హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై తొమ్మిదో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు, మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల వంద. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు. వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు, మధ్య ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు, గరిష్ట ధర పదివేల మూడు వందల తొంభై ఆరు. శనగలు మరియు ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఎండుమిరపకాయలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. కొర్రలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు, మధ్య ధర మూడు వేల ఏడు వందల తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఏడు వందల తొమ్మిది. మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.